హలో ప్రేక్షక ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రకరకాల కులాలు, రకరకాల మతాలు, అన్ని రకాల మతాల వాళ్ళు ఉన్న మన భారతదేశంలో మన ఏపీలో ఒక రూపాయికే రేషన్ బియ్యం ఇస్తున్నారు కదండి. ఇదివరకు రోజుల్లో ప్రతి ఒక్కరు అదే రేషన్ బియ్యాన్ని వండుకు తినేవారు. కూరకు కూరగాయలు ఉన్నా లేకపోయినా సరే ఏ పచ్చడి కారాన్నో లేకపోతే ఊరగాయ కారాన్నో వేసుకుని అయితే తినేసేవారు. ప్రస్తుత కాలం మారడంతో సంపాదించుకోవడానికి రకరకాల మార్గాలు ఏర్పడడంతో రోడ్ల మీద అడుగు తినేవాడు కూడా బిర్యానీ పొట్లాన్ని డిమాండ్ చేస్తున్నాడు. సో మన ఇంటి ముందుకు తీసుకొచ్చేస్తుందని మన ఏపీ ప్రభుత్వం అయితే రేషన్ బియ్యాన్ని ఇంటి ముందుకు తీసుకొచ్చి ఇచ్చే రేషన్ బియ్యాన్ని మనం ఇంటి గుమ్మం దగ్గర కూడా రానివ్వట్లేదు. అక్కడికక్కడికి 10 రూపాయలు, 15 రూపాయలు పేరు చెప్పి అయితే అమ్మేస్తున్నాము. మళ్ళీ అదే బియ్యాన్ని మధ్యలో ఉన్న డీలర్ అయితే మనకి 50 రూపాయలు, 60 రూపాయలు చెప్పి మళ్ళీ మనకే అమ్మేస్తున్నాడు. మరి ఇదెక్కడి తెలివి తక్కువతనం నాకు అర్థం కావట్లేదు. ప్రతి విషయంలో తెలివిగా ప్రవర్తించే మన ప్రజలైతే ఈ ఒక్క విషయంలో ఎందుకు అంత తెలివి తక్కువతనంతో ప్రవర్తిస్తున్నారు నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం అమ్మేసే ఈ రేషన్ బియ్యమే మిల్లువాడు 3-4 సార్లు అయితే మిల్లు పట్టేసి మళ్ళీ అదే సన్న బియ్యంగా మార్చేసి అయితే మనకు అమ్మేస్తున్నాడు. మనం రోజులు మారడంతో మనకు వచ్చే రోగాలు కూడా మారిపోతున్నాయండి. అదే రేషన్ బియ్యం తింటే అన్ని రోగాలు రావు కదా. సో.